నేను ఒక మహత్తరమైన కార్యం చేపడదాం అనుకుంటున్నప్పుడు
ఏంది?
దాన్ని మీరేమంటారు సార్? ఏంది?
అంతా సుత్తి అంటారు.
ఆ సుత్తిని చూపించి నేను చెప్పే సుత్తి మాటలని చెబుతున్నావు నువ్వా? అప్పుడు వెళ్ళి దోళ్ళు చూస్తే కొంచెం కనిపించలేదు, బయటికి కానీ వెళ్ళిపోయి ఏందో చూడాలి, చూద్దాం రండి. మాగి ఇదా. వచ్చేసి ఇంకా చల్లగా అయితే అనిపించింది అనమాట, కూర్చోవాలనిపించింది. హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చేసి 11 అనమాట. అయితే నిన్న మొన్న వాన పడింది. సో మా ఆయన అయితే ఇంటికాడ ఉన్నాడు. ఇంటికాడ ఉంటే కూడా ఖాళీగా ఉంటారు, ఇంకా ఇంట్లో కొన్ని పనులు అయితే చేస్తూ ఉంటారు. ఇప్పుడు ట్రాక్టర్ దగ్గర అయితే ఉన్నారు, ఏం చేస్తున్నారు చూద్దాము. నాగేళ్ళు అయితే బిగిస్తున్నారు అనమాట ఫార్మర్ బ్రదర్స్.
మేళం అయిపోయిందా?
ఒకటే మేళం అయిపోయిందంట.
అని మనం అప్పుడు లాగా ఇస్తుంది.
ఏం చేస్తున్నారు యా? ఏం చేస్తున్నారండి?
వదిలే దాన్ని, వదిలే, ఇంకో దాన్ని తీసుకో.
అబ్బే నో రెస్పాన్స్. నాగేళ్ళు బిగిస్తున్నారు ఇప్పుడైతే.
దాన్ని తీసుకో, దాన్ని వదిలే. వదిలు.
దాన్ని నాగేళ్ళు అంటారు అంతే కదా?
అంటారు. నాగేళ్ళు అంటారు, పళ్ళ చక్రాలు.
పళ్ళ చక్క.
కానీ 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 ఆయిల్ ఎత్తుకోవాలి.
ఆయిల్ ఎత్తుకురావాలంట మా ఆయన వెళ్ళి. అంటే ఆయిల్కి మనకి ఏదైనా కావాలన్నప్పుడు మనది విలేజ్ కదా, అంటే ఆయిల్ వచ్చేసి సైదాపురంలో అయితే ఉంటుంది అనమాట. సో సైదాపురంకి వెళ్ళి తీసుకోవాలి.
ఊరికే దున్నుకుంటే పోలా. గోపిన నాగేళ్ళు ఎదుర్కొద్దాను. తిప్పించి పెట్టు, ఎందుకు వచ్చింది?
తిప్పించండి పెట్టు.
No no no.
అది ఫిక్స్ అవ్వట్లేదు అనమాట. మా ఆయన్ని అడిగితే ఇంకా తిట్టాడేమో, సో అందుకని అడగకుండా మనమే చూద్దాము ఏం చేస్తున్నారు అనేది.
పెట్టు.
నేను తట్టేదా? మాగి బంగారం, మాగి ఎక్కడున్నావు? మాగి, మాగి
దాంతో తడతా ఏమన్నా మాట్లా.
ఎక్కడున్నావు?
ఏడా?
ఇప్పుడు దాకా ఆ సుత్తి, సుత్తి కాదు అది, సుత్తేనా అదే? సుత్తే, సుత్తే కదయా. అప్పుడు దాకా ఆ పెద్ద సుత్తితో వీటన్నిటిని కొట్టాడనమాట మా ఆయన.
నేను బిగుసుకుంటా గమ్మున.
ఎందుకు కొట్టాడు ఏంటో మరి. ఉండు నేను వీడియో తీస్తాను అని చెప్పాను, అలాగే ఇంకా కొట్టడం కూడా అయిపోయినట్టుంది.
మరి ఉండరా, నేను బిగుసుకుంటా పో. కట్టబడి అంత చూద్దాం కూడా మా కడతాను చెప్పు.
ఇప్పుడు అది ఎలా అశోక్ పట్టుకోండి, ఏలాడుతూ ఉంది కదా, అట్లా ఏలాడకుండా ఇలా టైట్గా ఉండాలన్నమాట.
ఇంకో రెండు నొట్లు, ఇంకో నొట్లు నాకు అయిపోతుంది. కట్టుబడి అంత చూద్దాం కూడా మా కడతాం చెప్పు.
మాగి, ఏం చేస్తున్నావు నువ్వు? దా. ఏం చేస్తున్నావు? ఆ ట్రాక్టర్ దగ్గర అయితే పనుకోంది.
వేసుకో అమ్ముడే.
హలో. అట్లా కొడుతూ ఉంటే చేతులు అయితే అదిరిపోతాయి కదా. ఎందుకు నువ్వు మెడ ఎట్ట తిప్పుతున్నావా? ఎట్టే పెట్టుకున్నావు ఏంటి మెడ?
మెడ పట్టేసి.
ఆహా.
ఇంట్లో పెట్టావు.
ఇప్పుడు దాన్ని ఎందుకు అలా కొట్టారంటే అవి లూజ్ చేసేది అనుకుంటా, అంతే కదయ్యా? మా అగ్గాడు ఇక్కడ ఉన్నాడు అనమాట. అంటే ఇందాకంతా ఆ ట్రాక్టర్ దగ్గర పనుకున్నాడు కదా, ఇప్పుడు వచ్చి ఈడ హే, హే అంటున్నాడు. మాగి బంగారు తల్లి, నువ్వేం చేస్తున్నావు? చిక్కురుడా కూర్చునేసింది బంగారు తల్లి. సెకండ్ అశోక్ గారు దూడలకి గడ్డేస్తున్నాడు అనమాట. అయ్యో, నేను ఒక మహత్తరమైన కార్యం చేపడదాం అనుకుంటున్నప్పుడు. ఏంటది అని అడగవా?
ఏంది?
దొడ్లో నాసరాకు ఉంది కదా, ఆ దూడలకి వేద్దాం అనుకుంటున్నా పెరికి. అంటే ఆ దూడలు కొద్ది రోజుల నుంచి పచ్చిగడ్డి కోసం పాకులాడుతున్నట్టున్నాయి. సో నేను పచ్చిగడ్డి ఎలాగో లేదు కదా, నాసరాకు కావాల్సినంత ఉంది, అది పెరికి వేద్దాం అనుకుంటున్నప్పుడు. ఏమంటావు? దాన్ని మీరేమంటారు సార్? ఏంది?
అంతా సుత్తి అంట.
దాన్ని మీరేమంటారు కాదు, ఇప్పుడు నేనే నాసరాకు కోసి వేద్దాం అనుకుంటున్నా. ఏం చేద్దాం?
అంతా సుత్తి అది, నేను అంతా సుత్తి నేను.
ఓకే.
మీ తాత అంట.
ఓహో, నేను ఇప్పుడు చెప్పిన మాటలకి ఆ సుత్తి చూపించి ఇది అంతా సుత్తి అని చేస్తున్నావా? అని అప్పటికప్పుడు వచ్చేస్తాయి నీకు మాటలు, నేను చెప్పలా? ఆ సుత్తిని చూపించి నేను చెప్పే సుత్తి మాటలు అని చెప్తున్నావు నువ్వా? నేను నిజంగానే కోసాను చెప్పాను. కోసేసిదా? ఏం యా, కోసేసిదా?
కూర చేసి పోతున్నా.
ఏంది కూర?
కూర చేసేదా అనుకుంటే.
కూర కాదు, కోసేసిదా అని. కోసి వేసేస్తాను దూడలకి ఈరోజు నాసరాకు. ఈరోజు నేను ఆ పని చేద్దాం అనుకుంటున్నా. ఓకే, ఈ దూడలకైతే నేను ఇప్పుడు నాసరాకు పెరికేద్దాం అనుకుంటున్నాను. వెళ్దాము మనం అక్కడికి కూడా. ఈ లోపల అసలు మా ఆయన ఇక్కడ ఏం చేశాడో అడుగుదాము. ఏ, నువ్వు సుత్తితో ఎందుకు కొట్టావు?
నాగలి కరెక్ట్గా.
సక్కంగా టైట్ చేసేదానికి కదా, ఇందాక చెప్పినట్టు టైట్ చేసేదానికి కదంట, అంటే చక్కగా జరిపేదానికంట. అందుకోసం దాన్ని కొంచెం కదిలిచ్చి, కదిలిస్తేనే కదా జరపగలము. సో కదిలిచ్చి అట్లా టైట్ చేసేస్తున్నారు నట్లతో. కదిలియడం అంటే చేత్తో కదిలియలేదు కదా, అందుకని ఆ సుత్తి తీసుకొని టపా టపా కొట్టి అట్లా టైట్ అయితే చేశారనమాట. హై హై మునగాకంతా తినేసినాయి. హై పోండి, అది అసలే మునక్కాయలే కాయలేదు, మీరు అసలే తినేయండి. ఉండండి దూడల్లారా, మీకు ఎండుగడ్డే కాదు పచ్చిగడ్డి కూడా ఈరోజు మీకు పండగ అనమాట. చీ గడ్డి కదా అది, ఆకు.
నువ్వు నిద్రపోతున్నా.
అప్పుడప్పుడు పని చేస్తూ అలా లేచి రెస్ట్ తీసుకోవాలన్నమాట. ఏ నా బలం ఏమన్నా కావాలా నీకు? నా బలం లేదంటే మా ఆయన బలమే చాలంట. నేనొచ్చి వీడియో తీస్తున్నాను కదా, ఈ మ్యాక్ గార్డ్ చూడండి, మనిషికి కొంచెం తగలాలన్నమాట. చూడండి కాలు మీద వచ్చి పడుకున్నాడు. ఎక్కడ కూర్చున్నా సరే మనిషి కనుక ఉంటే అక్కడికి వచ్చి ఆనుకొని అలా కూర్చుంటది. అది కాలు కాదు చెయ్యి కాదు, జస్ట్ ఊరిని అలా ఆనాలన్నమాట. మాగి చూడు, ఓదమ్మా. అలా ప్రతి నట్టుని టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకోకపోతే ఏమవుతుందియా? ఈడిపోతాయా? మా ఆయన పని చేసుకుంటుంటే నేను డిస్టర్బ్ చేస్తున్నాను అనుకోబాకండి, లేకపోతే మాట్లాడపోతే తెలియాలి కదా ఎందుకు టైట్ చేస్తున్నారు అలా. సో అందుకని వచ్చేసి చిన్న చౌకలు ఉంటాయి కదా, వాటిలో దున్నేదనమాట ఈ మిషను. అంటే వాటిలో దున్నటానికైతే వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చారు, బట్ ఇది అసలు పని చేయలేదంట. సో నాగేళ్ళతోనే దున్నేశారు అంతే కదయా? అదే ఇంకా నాగేళ్ళతోనే దున్నేశారు. దీంతో అయితే చిన్న చౌకల్లో దున్నడం ఈజీ అంటాయి. చక్రాలు అయితే ఈ విధంగా ఉంటాయి. మా ఆయన టిక్కు టిక్కు అని చెవుళ్ళు సీసం పూచేస్తున్నాడు. మెడకాయ బాగా పట్టుకోపోయిందా? మా ఆయన మెడకాయ అయితే పట్టుకోపోయిందంట. ఏం వైద్యాలు చేద్దామో మీరు కామెంట్ చేయండి. దించేసాడు, అయిపోయిందా? No comments.
అయిపోయిందియా?
కనపలా గమ్మున లేవా?
ఓకే, మా ఆయన అయితే టైట్ చేసి వచ్చేస్తాడు. మనం ఈ లోపల దోళ్ళకైతే గడ్డు కోసుకొద్దాము. అది వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పెడతాను, అసలే బ్యాలెన్స్ తక్కువ ఉంది. ఇంకా బండి స్టార్ట్ చేసి ఇలా ట్రైల్ అయితే చూసేసారనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫార్మర్స్ని ఎంకరేజ్ చేయండి. బాయ్. నేనైతే ఇదిని కొడవలు అయితే తీసుకున్నాను, అలాగే బుట్టగిన్నె అనమాట. కొడవలతో కోసి బుట్టగిన్నెలో వేసుకునేదానికి. నా కాడికి ముందు మ్యాగ్గాడు అయితే ముందున్నాడు. సరే మ్యాగీ, ఏం చేస్తున్నావు వాడా? నీ ఫ్రెండ్ వచ్చిందా? రా. ఇట్లా తడికైతే వేసేస్తున్నాను, మళ్ళీ దోళ్ళు వచ్చేస్తాయి, అందుకని తడికేసుకొని కొయ్యడానికి వెళ్ళాలా. ఇదంతా చూడండి, అసలు మనము ఆకుకూర పోస్తే ఇంత బాగా వస్తుందా అనేది ఎంత బాగా వచ్చిందో చూడడానికి భలే ఉంది. దోళ్ళు తింటాయో లేదో తెలీదు, ఇప్పుడు వేసి చూడాలన్నమాట. దీని నిండా కోసుకొని ఆ వేస్తాను, తింటే మళ్ళీ తీసుకుపోయి కోసి వేసేది. ఇదే అనమాట మ్యాగీ ఫ్రెండ్, మీకు తెలుసు కదా, జాను అనమాట. దాంతో ఆడుతా ఉంది. అక్కడ చూడండి, ఇదంతా నాసరాకే వచ్చేసింది, చాలా ఎక్కువ వచ్చేసింది ఇదంతా. నాసరాకి ఎందుకు ఇంత బాగా మలిచింది నాకు అర్థం కాలేదు. ఏదో చిక్కగా మొలకలు జల్లినట్టు అటు మలిచిపోయింది అనమాట. ఏమి ఈకనే బూడిద గుమ్మడి ఉన్నట్టే ఉన్నాయి కదా ఆకులు అయితే. బూడిద గుమ్మడి అలాగే సొరకాయ ఆకులు అయితే ఒకే విధంగా ఉంటాయి కదా. ఇవి వచ్చేసి సొరకాయ గింజలు అనమాట. ఇవి వచ్చి ఇంత అయితే వచ్చింది ప్రస్తుతానికి. అంటే ఇవి నీడ కింద కదా ఉన్నాయి, కాస్తాయో లేదో మరి చూడాలా. అంతకుముందు అక్కడ మెసకేస్తున్నాం కదా, అంటే వీడియోలో కూడా పెట్టున్నాను నేను. ఈసారి అయితే ఇక్కడ వేసాము, చాలానే వేసాను. అసలు సొరకాయ చెట్టు అయితే ఒక్కటి వేసుకుంటే సరిపోద్ది, ఇన్ని చెట్లు అంత అవసరం పడలేదు. మన సొరకాయ అమ్మాలన్నా ఎక్కువే అమ్మదు కదా, ఒక సొరకాయ వచ్చి 10 రూపాయలు అమ్ముతుంది అనమాట. సరే ఇప్పుడు వెళ్ళి కోసుకుందాము. చల్లగా ఉంది కదా, పురుగుల శబ్దం చూడండి. చల్లగా ఉన్నప్పుడు ఆ పురుగుల శబ్దం అనేది వస్తూ ఉంటది అనమాట. వాన పడినప్పుడు కూల్గా ఉన్నప్పుడు ఈ శబ్దం అయితే వస్తూ ఉంటుంది అదనమాట. పోయి కోసుకొని దోళకేద్దాము. కూర్చో అయితే, ఏం పని చేయొచ్చు కదా మ్యాగీ, నోటితో పట్టుకొని కొసియాల దీన్ని. ఇక పీకి చూద్దాము. బాగా గుబురుగా ఉంది కదా, పాములు కూడా ఉంటాయేమో చూసుకొని పెట్టుకోను. అసలు దీనికి ఇది పడలేదు, కొడవలు తెచ్చాను అనవసరంగా, ఊరినే వచ్చేస్తుంది, పట్ట పట్ట దిగిపోతుంది. ముందు ఒక బుట్టకి నిండా కోసుకొని, రే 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 మీ కొడవలేదురా, ఒక బుట్టకి నిండా కోసుకొని తింటాయో లేదో చూసి ఇంకో బుట్టకి అయితే కోసుకుంటాను. అంటే 2 డేస్ నుంచి అనుకుంటూనే ఉన్నాను కోద్దాము అని, అంటే దోళ్ళకి వేద్దాము ఇది తింటుందో లేదో అని. సో ఈరోజు అయితే కుదిరిందనమాట.
బాగా ఊరినే వచ్చేసింది, పొట్ట పొట్ట తెగిపోతుంది. ఆ నేల కూడా కింద చెమ్మగా ఉంది కదా, దూరంగా వెళ్ళిపోతున్నాయి బయటికి చూడాలి. అసలు జొన్న కూడా ఇంత తొందరగా పోయలేము ఇంత. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో. జస్ట్ 2 మినిట్సే, 2 మినిట్ కూడా కాదు, 1 మినిటే. ఎండ బాగా 2 డేస్ అయితే వాన పడింది కదా, సో దానికి డబల్గా ఎండ అయితే వచ్చేస్తా ఉంది. అంతా ఇదంతా పురుగు వాసన ఉంది, ఇదంతా పురుగు వాసన. నాసరాకుని ఒకప్పుడు తినేవాళ్ళంట, ఇప్పుడు అసలు ఎవరు తినట్లేదంట. ఇందులో 2 రకాలు కూడా ఉంటాయి, కాడ లావుగా ఉంటుంది కొన్ని, కొన్ని వచ్చేసి సన్నగా కూడా ఉంటాయి, అట్లా అన్నమాట. అసలు యాక్చువల్గా ఇక్కడ గోగులు అయితే చల్లున్నాము. అసలు గోగులు అంటే గోంగూర గింజలు అయితే చల్లాము. ఎక్కడ ఒక్కటి కూడా కనిపించనే లేదు. అంటే ఇది ఇంత కమ్మేస్తుంది కదా, ఇది అసలు కనిపించి కూడా కనిపించలే. ఇదిగో అక్కడక్కడ ఇలా ఉన్నాయి, ఎత్తుక్కోవాలి గోంగూరని ఎత్తుక్కోవాలి, అక్కడక్కడ ఇలా ఉన్నాయి. ఏదో ఎక్కడ ఇది అసలు స్థలమే ఇవ్వలేదు కదా గోంగూరకి, ఈ ఆకైతే స్థలమే ఇవ్వలేదు. పోయి దూడకేసేద్దాము, తర్వాత వచ్చి చూద్దాము. ఒకసారి కొడవలు తెచ్చాం కదా, ఒకసారి అయితే పోద్దాం. మొన్న వీడియోలో ఆకుకూర అయితే పోసాం కదా, అది చూపిస్తాను రండి ఎంత వచ్చిందో. ఎంత అయితే వచ్చిందనమాట ఆకుకూర. మామూలుగా ఇంకా బాగా వచ్చిండేది కదా, అంటే బీభత్సంగా అయితే పడింది ఒక రోజు అయితే వాన. సో బాగా నిండా మునిగిపోయాయి నీళ్ళు అయితే. అప్పటికి మా వాళ్ళు నైట్ అయినా సరే వచ్చి తెంపేశారు నీళ్లు బయటకు పోవాలని. ఇంకప్పుడు కొంచెం పాచిపోయింది అనమాట. చూడండి ఇవంతా నేను వాడిపోతుంది మధ్యలో, వాడిపోతా ఉంది మధ్యలో. ఇలా కొంచెం అయితే బాగానే ఉంది కానీ ఇలా మధ్యలో ఎందుకు వాడిపోతుందో ఏంటో అదనమాట. ఓకే దోళ్ళకైతే వేసేద్దాము, దోళ్ళు లేనట్టున్నాయా, వెళ్ళిపోయాయి ఏంటో మరి చూడాలి.
మీద.
ఓకే, ఇప్పుడు వెళ్దాము. ఓకే, కోసేసాం కదా. ఇప్పుడు వెళ్ళి దోళ్ళు చూస్తే కొంచెం కనిపించలేదు. బయటికి కానీ వెళ్ళిపోయి ఏందో చూడాలి, చూద్దాం రండి. మగి దా, మగిదా, మగిదా, దా నాన్న దా. రావా, మీ ఫ్రెండ్తో ఉంటావా? ఆ? ఆ? అసలు చిన్నపిల్లలు కనిపించినా, ఏరే డాగ్స్ ఏమైనా కనిపిస్తే ఇంకా అసలు వదలదనమాట. వాళ్ళ కాడే కూర్చో ఉంటుంది. ఒకవేళ చిన్నపిల్లలు ఆడుకుంటున్నా సరే మనం దీన్ని కట్టేసినా కూడా అరుస్తా ఉంటుంది ఇంట్లో చేరి, అంటే వెళ్ళాలని. రాయ్, ఏడా ఉంటానువా? ఉండు నా బల్లే నువ్వు. దా వెళ్దారా బుజ్జి, రా. అనుకున్నట్టే దూడలు లేవు, బయటికి వెళ్ళిపోయాయి అనమాట. అంటే ఆడ సన్న మెత్త ఉంది కదా, అవి తోసుకొని వెళ్ళిపోయినట్టున్నాయి. అట్ట వెళ్ళిపోయాయి అంట. అంటే కట్టేయలేదన్నమాట. నేను ఎప్పుడు కట్టాను కూడా, అంటే నాకు ట్రై చేయలేదు నేను ఎప్పుడు అలా. అశోక్ ఇంట్లోనే దూడలు వదిలేసి వెళ్ళిపోయాడు. ఇంకా అవి కూడా బయటకు వెళ్ళిపోయి వాటి కోసం కష్టపడి కోసుకొస్తే చూడండి. దూడలు మళ్ళీ ఇక్కడికే కదా వస్తాయి. సో నీళ్ళు అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను, మళ్ళీ ఎండిపోద్ది కదా, సో అందుకని పెట్టేస్తే ఎండకుంటా ఉంటుంది. సో అదనమాట. ఇది తిన్నాక రేపు మళ్ళీ ఇది తింటే రేపు కోసేది, రేపు కోస్తే ఆ వంతన కోసుకుంటా ఉంటే అది అయిపోద్ది కదా.
దూడలకైతే ఈవినింగ్ వేసాము. ఇంకా మా ఆయన వచ్చారు, ఇంకా తోటలో కొద్దిసేపు స్పెండ్ చేసాము. ఈ మిగతా వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. లెంత్ ఎక్కువైపోతుంది, ప్లస్ బ్యాలెన్స్ కూడా చాలదు. సో ఫైనల్గా ఈ ఫ్యామిలీ అగ్రికల్చర్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.